హలో అండి, welcome to my channel. నేను మీ suneethasubhramanyam అండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. suneethasubhramanyam. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు ముందు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? రాబోయేదంతా సమ్మర్ సీజన్ కదా, ఎండలు అప్పుడే సమ్మర్ సీజన్ వచ్చేసినట్టు పొద్దు పొద్దున్నే చల్లేస్తుంది, మధ్యాహ్నానికి ఎండ వస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మాకైతే అలానే అనిపిస్తుంది. హైదరాబాద్లో ముందు వేసవి వచ్చేస్తుంది, ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వెళ్ళిపోతుంది. సరే కానీ ఇంతకీ సమ్మర్ సీజన్ ఎందుకు గుర్తు చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ అనగానే ముందుగా గుర్తొచ్చేది మామిడికాయే కదా. అందుకే ఈరోజు నేను మామిడికాయతో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మ్యాంగో, చేపలు, ఉల్లికాడలు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, ఇంకా పసుపు, ఉప్పు, కారం, నూనె. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే రాగండి చేప తీసుకున్నాను. మేమైతే రాగండి అంటాం, ఇక్కడ వచ్చేసి రవ్వ అంటారనుకుంటా. ఇది కేజీ చేప తీసుకున్నాను. ముందుగా మనం ఉల్లికాడల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చేపల కూరలోకి ఉల్లికాడలు వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా నేనైతే ఉల్లికాడలు వేస్తాను, లేకపోతే ఉల్లిపాయ వేసుకోవచ్చు. దాని తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసుకుని జార్లో పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం ఇలా సన్నగా చీలికలు చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఎందుకు అల్లం వెల్లుల్లిపాయకి తొక్క తీసుకోకుండా వేసాను అంటే, అల్లం వెల్లుల్లిపాయ పొట్టు తీయకుండా వేస్తే దానిలో ఉన్న టేస్ట్ పోదు, ప్లస్ స్మెల్ పోదు. అందుకోసమే నేను ఇలాగా అల్లం వెల్లుల్లిపాయ పొట్టు తీయకుండానే వేస్తాను. పేస్ట్ పట్టుకునేటప్పుడు కూడా పొట్టు తీయకుండానే పట్టుకుంటానండి. మీరైతే ఇలా ట్రై చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లీవ్ it. సరే, ఇంతకీ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేను మట్టి దానిలో ఉండాలని డిసైడ్ అయిపోయానండి. ఎందుకక్క మట్టి దానిలోకి షిఫ్ట్ అయ్యావు అంటారేమో, అదేం లేదు, ఏదైనా కొంచెం హెల్తీగా మారాలి అనుకుంటున్నాం, అందుకనే మట్టి దానిలోనే వంట చేస్తున్నాను అనమాట. సరే, ముందుగా బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. మట్టి దానిలో ఏంటంటే వేడవడానికి కొంచెం టైం పడుతుంది. ప్లస్ దించే ముందు కూడా మామూలు దానిలో దించే కన్నా ఒక 2 మినిట్స్ ముందే దించేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే మాడిపోతుంది అనమాట. ఎందుకంటే ఎంత స్పీడ్గా హీట్ పెరుగుతుందో అంత స్పీడ్గా హీట్ తగ్గదు దానికి. అందే ఈ మట్టి దానిలో ఉన్న స్పెషాలిటీ. సరే, బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి అల్లం వెల్లుల్లి ముద్ద మనం వేసి పచ్చివాసన పోయేంత వరకు వేసి వేయించుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం ఒక 2 మినిట్స్ వాటర్ పోసుకొని ఉడకనిచ్చిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకుని చేప ముక్కల్ని ఇలా వేసుకోవాలండి.
ఒకటేసారి వేసేసుకోకూడదు, ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా పెట్టుకుంటేనే చేపల కూర కల్లా బాగుంటుంది. లేదంటే ఒకటే తునకలు తునకలుగా అయిపోతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే చేపల కూర వండేటప్పుడు కంపల్సరీగా ఎప్పుడు హైలోనే పెట్టుకోవాలి, లోలో పెట్టి వండకూడదు. గరిటె కూడా గరిటె పెట్టి తిప్పకూడదు. తిప్పాలి అంటే మాత్రం ఇలా మూకుడు పట్టుకొని తిప్పుకోవాలి. ఈలోపు మనం మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకొని వాటర్ కొంచెం ఎగిరిన తర్వాత ముక్క ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకొని ఒక మామిడికాయ ముక్క మెత్తబడేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత కొత్తిమీర జల్లుకొని తీసి పక్కన పెట్టుకోవడమే. నేను ముందుగా చెప్పాను కదా మీకు ఆల్రెడీ, గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇలా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. చేపల కూర హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టు చేపల కూర దించిన తర్వాత కూడా ఉడుకుతుంది కదా, అదేనండి స్పెషాలిటీ. వేడి వేడి అన్నంలో చేపల కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. చాపలు మామిడికాయ పులుసు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Until then stay tune to Suneetha Subramanyam. Bye bye.